సూర్యాపేట జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది.
ఓ పిల్లలు ఉన్నారంట చిన్న ఉన్నారంటగా.
రోడ్డు పక్కన ఆగి ఉన్న లారీ కిందికి కారు దూసుకుపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు వ్యక్తులు అక్కడికక్కడే మృతి చెందారు.
ఫ్యామిలీ చిన్నపిల్లలు కూడా ఉన్నారు.
ఈ ఘటన మునగాల మండలంలోని ముకుందాపురం వద్ద సోమవారం తెల్లవారుజామున చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటన స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. కాగా ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏంద్ర నాయన మీ గోల? మనుషులైనా పశువులా చెప్తుంటే?
ఓ పిల్లలు ఉన్నారంటగా, చిన్న పిల్లలు ఉన్నారంటగా. ఫ్యామిలీ చిన్న పిల్లలు కూడా ఉన్నారు.
అరే ఏదిరా జేసీబీ?